Hello friends, welcome to KR Magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదామా? కాంచన వాళ్ళు అనన్యను తీసుకుని హాస్పిటల్కి రాగానే డాక్టర్ ఏమైంది అని అడుగుతుంది. వీళ్ళందరూ కలిసి నా కూతుర్ని చంపాలని చూశారు అని కాంచన అంటూ ఉంటే వాట్ అని డాక్టర్ షాక్ అయిపోతుంది. అదేం లేదమ్మా, కాలు జారి స్లిప్ అయిపోయి గోడకు తగిలి దెబ్బ తగిలింది, తనను తీసుకెళ్లి త్వరగా చూడండి అని కోటేశ్వరరావు చెప్పేసరికి డాక్టర్ తనని లోపలికి తీసుకుని వెళ్తుంది. తరువాత కోటేశ్వరరావు, ఏంటి కాంచన అలా మాట్లాడుతున్నావు, నువ్వెందుకని అలా మాట్లాడుతున్నావు, నువ్వు గనుక ఒకవేళ ఇలా ఆవేశపడుతూ హాస్పిటల్లో మాట్లాడావు అంటే పోలీస్ కేసు అది అంటూ చాలాసేపు వరకు అనన్యకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆపేస్తారు. ఆ తర్వాత మేము చాలా ప్రయత్నించాం కానీ అమ్మాయి ప్రాణాలని కాపాడలేకపోయామని చనిపోయిన శవాన్ని తీసి మీ చేతిలో పెడతారు అని కోటేశ్వరరావు బెదిరించే వరకు అంత అలా మాట్లాడతారేంటి, మాదేం తప్పుంది, నువ్వే కదా కావాలని మీరంతా కలిసి నా కూతుర్ని బాధ పెట్టారు, ఈరోజు దానికి పరిస్థితి వచ్చిందంటే మీరు కాదా కారణం అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. హలో అత్తయ్య, అసలు ఏం మాట్లాడుతున్నారు? మీ కూతురు మా ఇంట్లో నీరు కింద చాప కింద నీరులా చేరి మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తుంది. అలాంటి దాన్ని కొట్టి తరిమేయక ఇంకా ఇంట్లో పెట్టుకుంటారా? మీరిక్కడ ఇలాగే ఓవర్ యాక్షన్ చేశారు అంటే మీకే రివర్స్ అవుతుంది, జాగ్రత్త అని రోహిత్ వార్నింగ్ ఇచ్చే వరకు కాంచన నోరు మూసుకొని ఉంటుంది. ఇక ఇదంతా విన్న లీలావతి, అయ్యో ఆగరా రోహిత్, ఎంతైనా తను అనన్యకి పెద్దమ్మ కదా, ఆ మాత్రం బాధ తనకి ఉంటుందిలే అని అంటూ ఉంటే, పెద్దమ్మ ఏంటే పెద్దమ్మ, నేను దాన్ని కన్న తల్లిని అని మనసులో అనుకుంటూ ఉంటుంది కాంచన. ఇక డాక్టర్ అనన్యకి ట్రీట్మెంట్ ఇచ్చేసి బయటికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. అసలు ఆ అమ్మాయి మతి స్థిమితం లేకుండా పోయింది, తను సరిగ్గా ఉండడం లేదు, మీరు తనతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసరికి, సరే డాక్టర్, మేము నా బిడ్డని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అని కాంచన అంటుంది. మీరు మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడం లేదు, ఆ అమ్మాయి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను అని డాక్టర్ అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని లీలావతి అడిగేసరికి, అవును ఆ అమ్మాయి గతం మర్చిపోయింది, చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తుంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది, కాబట్టి ఆమెకి మీరు కాస్త దూరంగా ఉండడమే మంచిది, కావాలంటే మీరు వెళ్ళి చూడండి అని డాక్టర్ చెప్పగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక అక్కడ అనన్య తన నాటకాన్ని స్టార్ట్ చేసేస్తుంది. ఎంటికలు విరబూసుకొని కూర్చుంటుంది. ఏంటి నా కూతురి ఫేస్ని తీసేసి ఏమైనా ఆపరేషన్ చేశారా ఏంటి, ఎంటికలు తప్ప ముఖం కనిపించడం లేదు అని కాంచన దగ్గరికి వెళ్ళి ఎంటికలు తీయగానే కోపంగా అనన్య వీళ్ళని చూస్తూ ఉంటే అందరూ ఒక్కసారి భయపడిపోతారు. ఏంటమ్మీ ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఎవరు నువ్వు, అసలు నేనెవరిని, మీరంతా నాకేమవుతారు అని కావాలని అడుగుతుంది. నేనమ్మీ, నేను మీ పెద్దమ్మని అని కాంచన అడిగేసరికి, పెద్దమ్మవా, ఛీ నీకు మతిస్థిమితమే లేదు, నువ్వు మెంటల్ దానివి, నువ్వు నా పెద్దమ్మవి కాదు, నువ్వు నా అమ్మవి అని కావాలని అనన్య అంటుంది. అయ్యో దీని మతిస్థిమితం లేకున్నా సరే నన్ను అమ్మ అని ఎట్లా గుర్తుపట్టింది, ఇది నిజమా లేకపోతే అబద్ధమా అర్థం కావట్లేదే అని కాంచన అయోమయంలో పడిపోతుంది. ఇక అనన్య కాసేపు డాక్టర్ లాగా కాసేపు పేషెంట్ లాగా యాక్టింగ్ చేస్తూ అంతా కూడా తన ప్రతాపాన్ని కాంచన మీద మాత్రమే చూపిస్తుంది. అంతమంది ఉన్నా కూడా ఎవరిని టచ్ చేయదు. కాంచనకి ఇంజెక్షన్ ఇస్తా అంటూ నర్సు రాగానే నర్సు దగ్గర ఉన్న ఇంజెక్షన్ తీసుకొని కాంచనని బలవంతంగా మంచానికి కట్టేసి తనకి బలవంతంగా ఇంజెక్షన్ ఇచ్చేస్తుంది. ఇక ఇంతలో ఆనంద భైరవి కూడా హాస్పిటల్కి వస్తుంది. అనన్యను చూసిన ఆనంద భైరవి ఇదంతా నాటకమే అని ముందే గుర్తిస్తుంది. కానీ ఏమీ మాట్లాడదు. ఎందుకంటే అనన్య టార్గెట్ అంతా కాంచన మీద మాత్రమే ఉంటుంది. ఇంకెవ్వరినీ కూడా టచ్ చేయదు. తనకు పిచ్చున్నట్టుగా చిన్నపిల్లలాగా నటిస్తుంది. కానీ అసలు తన నటనలో ఏ నిజము లేదని గ్రహించిన ఆనంద భైరవి కామ్గా తననే చూస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ వచ్చేసరికి, డాక్టర్ గారు చూడండి నన్ను పంపించేస్తారా అని అనన్య అంటూ ఉంటే, ఆ పంపించేస్తాం, ఎందుకు పంపియం అని అంటుంది. తర్వాత లీలావతి, ఏంటి మేడం మా కోడలి పరిస్థితి ఏంటి అని అడిగితే, ఆమెను ఇంటికి తీసుకెళ్లడం సేఫ్ అయితే కాదు, మీరు తనని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి, అక్కడే తనకి తగ్గ ట్రీట్మెంట్ దొరుకుతుంది, ఎర్రగడ్డ హాస్పిటల్ అయితే బెటర్ అని డాక్టర్ సజెస్ట్ చేయగానే కాంచన భయపడిపోయి, అమ్మో నా కూతుర్ని ఆ పిచ్చోళ్ళ మధ్యలో జాయిన్ చేస్తే ఇంకా పిచ్చిదానిలా తయారవుతుంది, ఎంతైనా తను మీ కోడలు కదా, కాస్త కనికరం చూపండి, మీ ఇంట్లోనే పెట్టుకొని దానికి తగ్గించండి, ఆ తర్వాత కావాలంటే మీరు శిక్ష వేసుకోవచ్చు అని చెప్పేసరికి లీలావతి కూడా కన్విన్స్ అయి ఆనంద భైరవిని ఒప్పిస్తుంది. ఇక ఆనంద భైరవి కూడా ఏమీ మాట్లాడకుండా అనన్యను ఇంటికి తీసుకెళ్దామని చెప్తే రోహిత్ మాత్రం వద్దు, ఇలాంటి దాన్ని ఇంటికి ఎలా తీసుకెళ్తారని కోపంగా అరుస్తాడు. ఇక ఆనంద భైరవి నాగేశ్వరరావు మాటలను కొట్టి పడేయలేక అనన్యను ఇంటికి తీసుకుని వస్తారు. ఇంటి బయట కారు దిగగానే అనన్య, ఓ ఇంత పెద్ద ఇల్లా, ఈ ఇల్లు నాదే కదా, నాదేనా అని కావాలని అడుగుతుంది. ఆ ఈ ఇల్లు మనందరిది, నీ ఒక్కదాంది కాదు అని రోహిత్ గట్టిగా చెప్తాడు. ఇక లీలావతి, అరే అది పిచ్చిదిరా, దాంతో నీకెందుకు, వదిలేయొచ్చు కదా అని అంటుంది. పిచ్చిదా, దీని వేషాలు చూడు, ఇది మంచిగా ఉన్నప్పుడు ఇదే వేషం, పిచ్చిదైనా కూడా ఇదే వేషం, పిచ్చిగా అయిన తర్వాత కూడా ఆస్తి గురించి మర్చిపోలేదు అంటే ఇది పిచ్చిదా అనేసి కోప్పడుతూ ఉంటాడు. ఆ ఆనంద భైరవి మాత్రం అంతా గమనిస్తూ సైలెంట్గా నిలబడి ఉంటుంది. సరేలే ఇక ఇంట్లోకి వెళ్దాం పదండి అని అంటూ ఉంటే ఇక ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ బయట కాసేపు ఉంటారు. ఇక ఇక్కడ శరణ్య గది దగ్గర దర్శన్ కాళ్ళని మొక్కుతుంది. దర్శన్ ఏమైంది, ఎందుకు నా కాళ్ళు అలా మొక్కావు అని అడుగుతాడు. అదేమీ లేదండి, మీ మనసు బాధపడేలాగా కుటుంబం అందరి మధ్యలా మీ పరువు తీశాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, అందుకే మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతున్నానండి అని శరణ్య అనగానే, నువ్వేం తప్పు చేశావు శరణ్య, నువ్వేం చేసినా కూడా లహరి కోసమే కదా ఆలోచించి చేశావు, ఇందులో నీ తప్పు ఏమాత్రమూ లేదు.
అని దర్శన్ అంటాడు. ఆ మాటలకి సంతోషపడ్డ శరణ్య, నిజంగా మీకు నా మీద అస్సలు కోపం లేదా అని అడుగుతుంది. ఇందులో కోప్పడ్డానికి ఏముంది, మొదట నువ్వు అందరి ముందు అలా మాట్లాడుతుంటే నీ మీద ముందు కోపం వచ్చింది, కానీ నువ్వు మాట్లాడిన ప్రతి మాటలో కూడా నేను చేసిన తీరే కనిపించింది తప్ప అక్కడ అబద్ధం చెప్పావు అనడానికి ఏది ఆస్కారం నువ్వు ఇవ్వలేదు కదా. అంతా నిజమే అయినప్పుడు నేను ఎందుకు కోప్పడాలి అని ఆగిపోయాను. ఆ తర్వాత నువ్వు ఇదంతా లహరి కోసం చేశావు అని తెలిసేసరికి నేను చాలా సంబరపడిపోయాను. నా భార్య ఇంత మంచిదా, నేను ఇంత అపార్థం చేసుకున్నానా అని నీ మీద నాకు చాలా అభిమానం, ఆదరణ పెరిగాయి అని దర్శన్ చెప్పగానే శరణ్య చాలా సంతోషపడుతుంది. ఈ మాటలన్నీ కూడా ఆనందభైరవి బయటి నుంచి వింటుంది. ఇక శరణ్య ఆనందంగా బయటికి వస్తూ ఉంటే, శరణ్య చూసావా, దర్శన్ మనసులో నీ స్థానం బలపడింది. ఇక మీదట మీరిద్దరూ కలిసే ఉండాలి. ఇంకా దర్శన్ త్వరలోనే నిన్ను దగ్గరికి తీసుకుంటాడు అని నాకు నమ్మకం కలిగిందమ్మా. తన ప్రేమను నువ్వు ఖచ్చితంగా పొందుతావు అని చెప్పి శరణ్యను ఆశీర్వదిస్తుంది. ఇక ఇక్కడ కాంచన వాళ్ళు లోపల అడుగు పెట్టాలి అంటే, ఏంటి అందరూ అలా లోపలికి వెళ్ళిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోయారు? పెద్ద కోడలు హాస్పిటల్ నుంచి తిరిగి వస్తే ఇలాగే నా స్వాగతం పలికేది, కనీసం నా కూతురికి దిష్టి కూడా తీయరా అని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఏంటి దిష్టి తీయాలా అని రోహిత్ అంటే, ఏ ఎందుకు తీయకూడదు, శరణ్య చాలాసార్లు ఇలాగే కొట్లాడి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు మీ అమ్మ చాలా ప్రేమగా హారతిచ్చి మరీ దిష్టి తీసేది కదా, నా కూతురికి ఏం తక్కువ, నా కూతురు కూడా ఈ ఇంటి పెద్ద కోడలే కదా, నా కూతురికి ఎందుకు తీయరు అని నిలదీస్తూ ఉంటుంది.
మరి ఆనంద భైరవి అనన్యకు హారతిచ్చి ఇంట్లోకి తీసుకురావడానికి ఒప్పుకుంటుందా, లేక ఇంకేదైనా లిటిగేషన్ పెడుతుందా తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.